ఆర్డర్లో తీసామంటే ఫస్ట్ పిఎస్ఏ టెస్ట్ చేస్తాము. PSA blood test age related ఉంటుంది. అంటే 40స్లో ఉన్న వాళ్ళది ఒకటి ఉంటుంది, 50స్లో. సో ఏజ్ స్పెసిఫిక్ పిఎస్ఏ పెరిగింది అంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి యూరాలజీ స్పెషలిస్ట్ చూస్తారు. వాళ్ళు మీరు అన్నట్టు డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ చేస్తారు, ఎంఆర్ఐ చేస్తాము. ఎంఆర్ఐలో క్యాన్సర్ ఉందా లేదా, ఉంటే ఎలా ఉంది అన్నట్టు తెలుస్తుంది. దాని తర్వాత వచ్చేసి బయాప్సీ చేస్తాం. తర్వాత క్యాన్సర్ నిర్ధారణ అయింది అంటే, క్యాన్సర్ ఉంది అంటే ఎక్కడి వరకు స్ప్రెడ్ అయింది అన్నట్టు తెలుసుకోవడం, దాని కొరకు పెట్ సిటీ చేస్తాం. ఓకే, సో ఇవన్నీ జనరల్గా డిఫరెంట్ స్టెప్స్. ఒకటి ప్రాబ్లం ఉందా లేదా, ప్రాబ్లం ఉంటే ఏ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది అంటే ఎంతవరకు స్ప్రెడ్ అయింది అని, ఇవన్నీ స్టెప్స్ అన్నట్టు. ఈ రీసెంట్గా చేంజెస్ అలా వచ్చినాయి అలా ఎంఆర్ఐ. ముందు ఎంఆర్ఐ అంతగానం వాడేవాళ్ళం కాదు. ఇప్పుడు ఎంఆర్ఐ ఏంటంటే we know మంచిగా కనబడుతుంది ప్రాస్టేట్ క్యాన్సర్ ఉందా లేదా అని. ఇంకోటి రెండోది ఏమైంది అంటే ఇప్పుడు కరెంట్లీ మా దగ్గర ఎంఆర్ఐ రియల్ టైమ్ ఫ్యూజన్ అంటాం. ఏంటంటే ఎవరికైనా ఎలివేటెడ్ పిఎస్ఏ ఉంది అంటే ఎంఆర్ఐలో అబ్నార్మల్ ఏరియా, ఈ ఏరియా అబ్నార్మల్ ఉంది అంటే నేను సూదిని ఆ ఏరియాని టార్గెట్ చేయగలను. ఎస్, ఎందుకు అంటే మేము ఎంఆర్ఐ ఇమేజెస్ని అల్ట్రాసౌండ్ స్కాన్లో పెట్టుకొని చూసి ఆ ఏరియాని బయాప్సీ చేస్తాం. రియల్ టైమ్ ఫ్యూజన్ అంటాం. అంటే ఎంఆర్ఐని అల్ట్రాసౌండ్ స్కాన్లో ఫ్యూజ్ చేసి బయాప్సీ తీస్తున్నాం. అలానే ఇప్పుడు పిఎస్ఎంఏ పెట్లో కూడా ముందేమంటే నార్మల్ ఎఫ్డిజి పెట్ అని చేసేవాళ్ళం. ఎఫ్డిజి పెట్ అంటే జనరల్ క్యాన్సర్ ఎక్కడైనా ఉందా. ఇప్పుడు పిఎస్ఎంఏ అంటాం, ప్రాస్టేట్ స్పెసిఫిక్ మెంబ్రెయిన్ యాంటీజెన్. ఇదేమవుతుందంటే ఎక్కడెక్కడ ప్రాస్టేట్ క్యాన్సర్ సెల్స్ ఉన్నాయో అక్కడెక్కడ వెళ్ళి పట్టుకుంటుంది. దానివల్ల PET is more sensitive. So these two have changed management కొద్దిగా, దీంతో మోర్ ప్రిసైజ్ అయింది.